ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో వెనుకబడి వృత్తి చేసే రజకులను ఆదుకోవాలని, వారి సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర రజక సంఘ ప్రధాన కార్యదర్శి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక జన సంఘ అధ్యక్షులు చిలకలపల్లి కట్లయ్య అన్నారు. ఆకివీడు మండలం, పాలకోడేరు మండలం, ఉండి మండలం పలు గ్రామాల రజకుల సమస్యలను అడిగి తెలుసుకుని సమస్యలను ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకువెళ్తానని ఆయన తెలిపారు. భీమవరం జిల్లా పంచాయతీ అధికారి ఆఫీసులో జిల్లా పంచాయతీ అధికారి విక్టర్ని కలిసి రజకుల వృత్తి చెరువుల కేటాయింపులో కొంతమంది అధికారుల జీవోలను అమలుపరిచే విధంగా శ్రద్ధ చూపడం లేదని తెలిపారు. అదేవిధంగా రజక వృత్తిదారులు ఏ సమస్యలైనా తన దృష్టికి తీసుకువస్తే తగు సూచనలు క్రింద స్థాయి అధికారులకు ఇచ్చి సహాయం చేస్తానని అన్నారు. పాలకోడేరు ఎండీఓని కలిసి మండలంలో సమస్యలు ఉన్న గ్రామాలతో పాటు మాగల్లు రజకుల సమస్యలను పరిష్కరించాలని తెలుపగా తమ ముందు పూర్తి సహకారాలు అందిస్తామని ఎండీఓ అన్నారు. కార్యక్రమంలో నేతలు కొమరపురి సూర్యనారాయణ, జీను బాలరాజు, చిటికెల సురేష్, వనపర్తి శ్రీనివాస్, ఉమ్మడి జిల్లా రజక నేతలు వి శ్రీనివాస్, పొట్లూరు మురళి తదితరులు పాల్గొన్నారు.
ఆపారని చెప్పాను. నేను ఒకసారి మళ్ళీ మాట్లాడతాను.
టెక్నికల్ ఇష్యూ కొంచెం ఉద్దేశం కాబట్టి మాట్లాడితే మా వాళ్ళు కూడా కొంచెం ఒకసారి మీరు అంటే మీ మండలం కార్యాలయంలో మేము కలవడం జరిగింది జిల్లా రజక సంఘ ఆధ్వర్యంలో.
అవునవును.
గతంలో వారు కూడా ఏలూరు డిపిఓగా చేశారు. డివిజనల్ పంచాయతీ అధికారి కొవ్వూరుగా కూడా వారు చేయటం జరిగింది. ఎన్నో సమస్యలు వారి దృష్టికి నేను తీసుకురావడం, ఆ సమస్యలు పరిష్కరించడం, అటు గోపాలపురం ఏరియాలో కూడా కొన్ని ట్యాంక్స్ వెంటనే వారు మాట్లాడి ఆ సమస్యలు కూడా పరిష్కారం చేయడం జరిగింది. ఈ రోజున ఆ ఊరు వెళ్తే మన విక్టర్ గారు గుర్తొస్తారు. సార్, మా రజకుల చెరువుల మీద మీరు తప్పనిసరిగా సర్క్యులర్ జారీ చేయమంటే అప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మీరు విక్టర్ గారు వారి పేరు మీద సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగింది. ఆ సర్క్యులర్ వల్ల ఎన్నో గ్రామాల వారు ఆ సర్క్యులర్ చూసి మాకు చెరువులు కూడా కేటాయించడం జరిగింది. మొన్న రీసెంట్గా మీరు ఇక్కడ జాయిన్ అయినట్టు కూడా నాకు తెలియదు. మన ఆఫీస్కి వచ్చారు డిపిఓ గారు ఎవరంటే టక్కన మన విక్టర్ గారు అంటే వెంటనే వారితో మాట్లాడాను. నేను ఫలానా అని కట్లయ్య గారు అని వెంటనే ఆయన ఫలానా పేరు ఆయన గుర్తుంచుకొని చెప్పడం నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈ రోజు నాడు కొన్ని ట్యాంక్స్ గురించి కానీ, అదేవిధంగా ఎంక్రోచ్మెంట్స్ గురించి కానీ, అదేవిధంగా చెరువులకు ఫెన్సింగ్ విషయం గురించి కానీ నేను చెప్పడం జరిగింది. అన్ని గ్రామాలకి చెరువులు ఎక్కడైతే లేదో ఇచ్చే ఏర్పాటు నేను చేస్తాను. ప్రొఫెషనల్గా వారు రజకాస్ ప్రొఫెషనల్గా మేము తప్పనిసరిగా చేస్తాం. ప్రభుత్వ నిబంధనలు ఏం ప్రకారం చేస్తాం, లీజు విధానంలో కూడా ఎఫ్డీస్తో వాళ్ళతో కూడా మాట్లాడతాము. అదేవిధంగా కాన్ఫరెన్స్లో కూడా జీవోని ఇంప్లిమెంట్ చేసి వాళ్ళ సహకారం చేయాలని వారు కూడా చెప్పడం జరిగింది. We are very happy. జిల్లా రజక సంఘం ద్వారా వారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you sir. Thank you sir.
రండి. ఫిషరీస్ వాళ్ళు ఇచ్చిన బైలాస్ ప్రకారంగా వాళ్ళకి ఏదైతే చెరువులు ఇవ్వాలో ఆ చెరువులు కంపల్సరీగా తీర్మానం చేసి ఇవ్వాలి. అలాగే అప్సెట్ ప్రైస్ రేట్కే ఇవ్వాలి. అప్సెట్ ప్రైస్ వేసేటప్పుడు కూడా పోయిన సంవత్సరం ఉన్న అప్సెట్ రేటు మీద మరీ ఎక్కువగా వేయకోకుండా ఎఫ్డిఓ గారి సలహాలు సూచనల ప్రకారం వేయాలి. అలాగే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి చెరువులు ఆక్రమణలకు గురవుతున్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఆక్రమణలకు గురైన చోట ఎవరైతే ఆక్రమించారో వారికి నోటీసులు ఇచ్చి రూల్ ప్రకారంగా ఆక్రమణ తొలగించవలసిందిగా అందరికీ కూడా తెలియజేయడం అయింది. Thank you.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. అంటే అడ్డంగా పెట్టుకుంటారు.
పర్లేదు.